ఇక్కడే మాట్లాడతారా, అక్కడికి వెళ్ళి మాట్లాడతారా? ఇప్పుడు మన ఫౌండేషన్ తరఫున, మనందరి తరఫున అభినందనలు అందుకున్నటువంటి పద్మశ్రీ కనగంటి బ్రహ్మానందం గారిని వారి స్పందన తెలియచేయాల్సిందిగా, కాసేపు మనందరినీ మరొకసారి నవ్వించాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తూ వారిని stage is yours sir. Thank you. రండి తీసేయండి, తీసే.
సార్ తెప్పిస్తున్నా ఈ ఫోటో వాళ్ళకి అది కావాలి.
అవునా, మరి ఎట్లా మరి ఇందాక తీసుకున్నారుగా?
తెప్పిస్తున్నా
ఓహో, తీసుకో అయితే.
సార్.
ఇక్కడ పెట్టుకో, ఇక్కడ తీసుకో అయితే, తీసుకో.
ఇక్కడే నిలబడండి సార్.
ఒకసారి అమ్మా అటు పెట్టమ్మా. అది ఫోటో ఇందాక ప్రెస్ వాళ్ళు తీసుకోలేదంట సార్. కాసేపు కింద పెట్టు, కాసేపు కింద పెట్టు, కాసేపు కింద పెట్టు.
ముందుగా తెనాలి
ఏమ్మా? అదే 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 చెప్పాను.
ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. శిరస్సు వంచి పాదాభివందన చేస్తూ మీ ఆశీస్సులు ఇంతకాలం అందించినందుకు సర్వదా సతదా సహృదయత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పెట్టరా
ఈరోజు బొల్లిముంత శివరామకృష్ణయ్య గారి శత జయంతి వేడుకల్లో జీవన సాఫల్య పురస్కారం నాకు అందజేయాలని మిత్రులు, సహృదయులు శ్రీ చందు సుబ్బారావు గారు, ఈయన నన్ను ఒక మాదిరిగా కొట్ల వారం రోజుల నుంచి కొడుతూనే ఉన్నాడు. కానీ మనం కొడుతున్నట్టు తెలియదు, వచ్చిన ప్రాబ్లం అది. అయ్యే బాగా మాట్లాడాడు కదా అనుకుంటాం. పొద్దున్నే 5:30కు లేచి 6 గంటలకు స్నానం చేసి బండి ఎక్కేటట్టు కొడతాడు. అది అలాంటి కార్యదీక్షాపరుడు కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని, కళాత్మకమైనటువంటిది, సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ కీర్తిశేషులు, మరి ఆయన ఉన్నాడో లేదో తెలియదు, ఆయన ఆత్మ ఉందో లేదో తెలియదు, ఉందని మనం అనుకుని భావించే విధంగా, నిజంగా నమ్మేటువంటి విధంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని 20 సంవత్సరాలుగా, ఒకటి కాదు రెండు కాదు, ఏదో మన ఇంట్లో పెళ్లి జరుగుతుంటేనే వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి నాన్న బీభత్సం చేసి అటు కొట్టుకుని ఇటు కొట్టుకుని ఏ ఏం చెప్పాను నీకు అంటాడు.
అది
అక్కడ మన పెళ్ళిళ్ళలో కూడా గబుక్కున అది తీసుకురారా అనుకో, ఏది అంటాడు. మామూలుగా ఏది అనొచ్చు, అంటే ఆ రకమైనటువంటి స్థితి ఉండేటువంటి చిన్న చిన్న ఫంక్షన్స్ చేయాలంటే అనేది ఉంటే ఇంత అద్భుతమైనటువంటి ఫంక్షన్ రసజ్ఞులైన ప్రేక్షకులందరినీ పిలిచి చిన్నారి పాపలు వాళ్ళు ఇవి ధరించి ఇన్ని గంటల సేపు వాళ్ళ కళానృత్యాన్ని చూపించి, నిజంగా ఆ చిన్నపిల్లలు కాబట్టి ఆశీర్వదిస్తున్నాను, వయసు భుజాన్ని వేసుకుని వాళ్ళకున్నటువంటి కళా నైపుణ్యానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇది సామాన్యమైన విషయం కాదు. పోతే సాంబశివరావు గారు ఈ సభా నిర్వహణలో మీకు ఒక నిమిషం టైం ఇచ్చానంటారు. ఆయనేమో గోపాలకృష్ణ గారు అంటే నేను అనుకుని లేచాడు ఈయన, ఈ కాస్త అవకాశం పోతుందేమో అని ఆయన అంటే గబుక్కు నేను వెళ్ళిపోయి మైక్ పట్టుకున్నాడు, మళ్ళీ గోపాలకృష్ణ అంటే ఆయనే పిలుస్తామంటే అంటారేమో అని.
వెళ్దాం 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 ఆయన కోసం.
ఇలాగా ఒక ఆద్యంతం అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి సాంబశివరావు గారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ టైంలో నన్ను వదిలేరు. మీరు ఆలోచించండి, ఎంత ఒకవేళ మంచి భోజనం పెడతారనుకున్నా కూడా ఏ 11:30, 12:30, 1 గంట అప్పుడు పెట్టి తినండి అంటే ఎండిపోయిన మెతుకులు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సుబ్బారావు గారు అదే అదే నేను కాదు అసలు వాళ్ళు.
భోజనం చేయరు కానీ అయితే వాళ్ళకి ఇవాళ భోజనం అవసరం లేదంట.
ఓహో, నన్నే తింటారు.
మీరే మంచి విందు మాకే.
ఈ తెనాలి పట్టణంతో నాకు ఒక అద్భుతమైనటువంటి అనుబంధం ఉంది. ఏంటంటే మా సిస్టరు సున్నం అనసూయమ్మ గారని కెమిస్ట్రీ లెక్చరర్గా జేఎంజే కాలేజీలో పనిచేస్తూ రిటైర్ అయిపోయారు. ఆవిడ ఇక్కడ తెనాలికి దగ్గరగా జేఎంజే కాలేజీకి దగ్గరగా ఒక ఇల్లు తీసుకొని అద్దెకుండి ఆవిడ కాలేజీ లెక్చరర్గా చేస్తున్నప్పుడు నేను వీకెండ్స్కి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి కూరగాయలు అవో ఇవో తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేసి సోమవారం నాడు మళ్ళీ నేను నల్లపాడులో ఎంఏ చదువుకోవడం కోసం వెళ్ళేవాడిని.
అటు వెళ్ళమ్మా, ముందుకు.
ఆ విధంగా తెనాలి నాకు బాగా పరిచయమైనటువంటి ప్లేస్. ఎందుకంటే శ్రీరామనవమి వచ్చిందంటే తెనాలి the first place అనుకుంటా అప్పట్లో, మరి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు. తెనాలి అప్పట్లో ఈ మొత్తం పందిళ్ళు అంటే కనపడే ప్లేసులు కనపడతాయా లేదా, పైన ఆకాశం కనపడకుండా మొత్తం ఆకాశం అంత పందిరేసి అంటారు చూడండి, ఆకాశం కనపడకుండా ఉన్నంత పందిరేస్తే వెళ్ళి లైన్లో నిలబడి చిన్న గ్లాసులు ఇస్తే అందులో పానకం వడపప్పు పెడితే తిన్న బ్రహ్మానందాన్ని నేను. అది నాకు బాగా గుర్తొచ్చింది. తెనాలి వెళదాము అనుకున్నప్పుడు గత 4 సంవత్సరాల నుంచి ఎందుకు పోస్ట్పోన్ అవుతుంది అంటే, ఇందాక మిత్రుడు మాట్లాడుతూ కేవలం నవ్వించడమే కాదు, ఫిలసాఫికల్గా కూడా ఆధ్యాత్మికంగా కూడా ఆలోచిస్తారంటానికి, ఆలోచించకుండా ఏం చేయగలను, ఎలా ఉండగలను అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్ సరిపోతుంది. కరెక్ట్గా 49 సంవత్సరాల క్రితం డిసెంబర్ 14వ తేదీన నా వివాహం వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగింది. అప్పుడు చెప్పాను కదండి ఇందాక మా సిస్టర్ అని, ఆవిడ వాళ్ళ ఆడపడుచుతో నాకు వివాహం. అది ఎక్కడికి వేయాలి ఎక్కడికి వేయాలంటే అప్పుడు ఈ ఆలయం అతి ప్రాథమిక దశలో ఉంది. ఆ ఆలయ నిర్మాణంలో ఉన్నప్పుడే వైకుంఠపురం అని అక్కడ ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మీ వివాహం చేయాలని నా శుభలేఖ అచ్చువేసి ఇచ్చారు. నేను చాలా ఆనందించాను, చాలా సంతోషించాను. అటువంటి ఆలయంలో నాకు వివాహం జరగటం, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత నేను ఈరోజు మీ అందరి ముందు చూడండి, ఈ ఫేస్ చూడగానే ఎటు మామూలుగా ఇలా వెళుతున్నవాడు కూడా మొహం అలా చూడగానే అది చాలదా ఈ జీవితానికి? మనిషికి ఎంత డబ్బైనా ఉండొచ్చు, ఎంత సంపాదన అయినా ఉండొచ్చు, ఎన్నో వేల కోట్లు ఉండొచ్చు, కానీ ఆనందం కరువైతే జీవితమే అనర్థం అనిపిస్తుంది. అటువంటి ఆనందాన్ని నేనివ్వటం కాదు, నా ముఖం ద్వారా మీకు పంచిపెట్టినటువంటి ఆ శక్తిని, ఆ సత్తాని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి శతదా సహస్రదా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ఆయన రుణం నేను ఎలా తీర్చుకోగలను అంటే నా శిరస్సు ఆయన పాదాల దగ్గర నారికేళం చేసుకుంటే కానీ తీరదు. అందువల్ల అటువంటి ఇప్పుడు చెప్పిన మన వివాహం విషయం ఉందనుకోండి, అది అలా ఎలా జరిగింది, ఎప్పటి నుంచో ఎందుకు పోస్ట్పోన్ అయింది? 50 సంవత్సరాల్లో అడుగు పెడుతున్న రోజుల్లో ఇదే డిసెంబర్ నెలలో కరెక్ట్గా ఇంకొక వారం ఆగితే నా పెళ్ళి అక్కడ జరిగింది. అక్కడ మా father was a poor man.
కోర్స్
ముందు తెలిస్తే 14వ తారీఖు చెప్పేవాళ్ళు సార్.
తారీఖు మనం పెట్టడం మనుషులం, అది మానవ ప్రయత్నం అవుతుంది కాదు,
దైవం.
వాడు నిర్ణయించిన డేట్ ఇది. కాబట్టి అందువల్ల ఇన్ని సంవత్సరాల ఈ అటువంటి ఆలయంలో ఒక పేద తండ్రి నాకు ఆవిడకి వివాహం జరుగుతున్నప్పుడు అతి సాధారణంగా జరిగింది.
ఏడు కొండలు కదండి, ఏడు కొండలు కదా, 7వ తారీఖు. ఓహో, అంది మరి దేశం ఏడు కొండలు వాడు కాబట్టి 7వ తారీఖు సెట్ చేసాడని చెప్పి.
ఇందాక నేను వెళ్ళి స్వామివారి పూజ చేస్తున్నాను అన్నప్పుడు అక్కడున్న స్వామివారి అర్చకులందరూ ఘనంగా నన్ను ఎంతో ఆనందంగా, ఆప్యాయంగా, మనసు నిండా సంతోషం, బ్రహ్మానందానికి మనం ఇక్కడ పూజ చేయిస్తున్నాం ఈయన చేత అని ఒక సంతృప్తి ముఖంలో కనిపించినప్పుడు ఇంతకంటే ఈ జీవితానికి ఇంకేం కావాలి, ఇంతకంటే ఆస్కార్ అవార్డులు ఏం కావాలి, ఇంతకంటే అద్భుతాలు ఏం జరగాలి.
అది.
అందుకనే చాలామంది భగవంతుణ్ణి నాకు జన్మరాహిత్యం కావాలి, నాకు వచ్చే జన్మ అంటూ ఉండకూడదు, మోక్షాన్ని ప్రసాదించు తండ్రి అంటారు. అంటే జన్మ వచ్చే జన్మ అంటూ ఉండకూడదని అది కోరికే కదండి. కోరిక లేకుండా ఎక్కడ ఉన్నాం, అది కూడా కోరుకుంటున్నాం, అవునా? కోరుకున్నటువంటి కోరికలో ఆ కోరిక నేను ఎలా కోరుకుంటున్నానంటే వచ్చే జన్మ కాదు, ఇంకా లక్షల కోట్ల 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 జన్మలివ్వు, ప్రతి జన్మకి నీ పాద సేవించుకునేటువంటి భాగ్యాన్ని కలుగజేయి, నిన్ను మర్చిపోకూడదు. ముఖ్యంగా కమెడియన్ని కాబట్టి, హాస్యనటుడిని కాబట్టి, ఒక కుక్కనై పుడితే ఇంకో కుక్కకి ఆనందాన్ని పంచిపెట్టేది, ఒక దోమనై పుడితే ఇంకొక దోమకి ఆనందాన్ని పంచేది, ఒక ఏ రకమైనటువంటి ప్రాణినైనా పుట్టించిన పక్కనున్న ప్రాణులకు ఆనందాన్ని కలుగజేసేటువంటి జన్మ ప్రసాదించి నీ పాదసేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కలుగజేయి తండ్రి అని భగవంతుని నేను ఎప్పుడూ కోరుకుంటాను. అటువంటిది వెరీ రేర్. ఇందాక తహసీల్దార్ గారు చెప్తున్నారు, ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఆయన నేను కలిశాను, నేను ఆయన ఈ రంగస్థలం మీద ఈ వేదిక మీద కలిశాం కాబట్టి మాట్లాడుకోగలిగాం, చూడగలిగాం. ఒకడు ఆయన అభిప్రాయం చెప్తే నేను వినగలిగాను ప్రత్యక్షంగా. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చి, సార్ పొద్దునే లేచి మిమ్మల్ని చూడకుండా మీతో మీరు మమ్మల్ని చూస్తారో లేదో తెలియదు, మా మొహాలైనా మేము చూసుకుంటామో లేదో తెలియదు, కానీ మిమ్మల్ని చూడకుండా ఉన్న రోజు లేదండి అని చెప్తుంటే ఇంతకంటే జీవితానికి ఇంకేం కావాలి చెప్పండి ఒక నటుడికి. అటువంటిది సరే, ఇప్పటి వరకు నీ గురించి చెప్పావు, బాగానే ఉంది, ఇంక నీ సుత్తే ఆపి శివరామకృష్ణయ్య గారి గురించి ఏమైనా రెండు ముక్కలు చెప్పవయ్యా నాకు తెలుసు. శివరామకృష్ణయ్య గారి గురించి చెప్పడం అంటే ఆయన ఒక మహామనిషి. నేను ఊరికి నేను నోటికి వచ్చిన పదాలు కాబట్టి మంచిది.
నా నోటికి భాష వచ్చింది కాబట్టి ఆ భాషలో ఉన్నటువంటి పదాన్ని నాలుగు అల్లికతో చెప్పిన మాటలు కాదు. ఒక మహామనిషి అని ఎందుకన్నానంటే, మనీషా అంటే బుద్ధి, మంచి మనీష కలిగినటువంటి వాడు, జ్ఞానం కలిగినటువంటి వాడు మనిషి అని.
ఇక్కడ నుంచి అమ్మా, ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి.
అటువంటి మహామనిషి జ్ఞానం అంటే మన దృష్టిలో ఏదో ఏవేవో చదువుకొని పుస్తకాలు చదువుకొని పుస్తకాల్లో ఉన్నటువంటి జ్ఞానం. అందుకనే దూర్జటి చెప్తాడు, ఏ వేదంబు పఠించగూత భుజగంబే శాస్త్రములు చూచను, తానే విద్యాభ్యసరంబునర్చకరి చెంచు ఏమంత్రమూహించను, బోధావిర్భావ నిదానములు చదువులయ్యా కావు, నీ పాద సంసేవనాసక్తియేగాక వెంతుతదికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు కాళహస్తీశ్వర స్తోత్రంలో. బోధావిర్భావ నిదానములు జ్ఞానాన్ని పంచేటువంటి బాబు మీరు ఇక్కడ ఇలా డిస్టర్బ్ చేయకండి దయచేసి.
అమ్మా అమ్మా, ఇప్పుడు మీరు వెళ్తే ఇంకొకళ్ళు వస్తారు.
5 నిమిషాలు ఓపిక పట్టండి, ఎన్ని కొంపలేం మునిగిపో.
మీకు వచ్చిన ఈ ఫోటోలు చూడు. మీ మదర్ తీసుకుందా? ఎవరు తీసుకున్నారు?
మంచి మాటలు చెప్పాలని అనిపించుకున్నప్పుడు ఇందాక ఒక ఆయన వచ్చి పచ్చిమిరపకాయ బజ్జీలను వేడి వేడి జిలేబీ ఉంది తింటారండి అని అడిగాడు.
అక్కడ తీసుకున్నాడా ఫోటో అడుగు.
నేను అక్కడ స్టేజ్ మీద కూర్చుని మీరు అందరు చూస్తుంటారు. అందువల్ల పాపం అది అతన్ని ఏదో కించపరచడం కోసం, ఎగతాళి చేయడం కోసం చెప్పే మాట కాదు, అతని అభిమానం. తెనాలిలో బజ్జీలు బాగుంటాయి, జిలేబీ బాగుంటుందని మా మధ్య జరిగిన సంభాషణ దృష్టిలో పెట్టుకుని, అయ్యో ఈ మీటింగ్ అయిపోతే ఆయన వెళ్ళిపోతాడేమో, ఆయన తినే సమయం ఎక్కడ ఉంటుందో ఉండదో, ఎప్పుడు ఆయనకి ఇవ్వాలనే ఆలోచనతో చేసిన పనే తప్ప ఆ మాత్రం ఇంగితం లేని మనిషిని కాదు. అయినా మరి తినటం ఏం బాగుంటుంది చెప్పండి. ఏం సుబ్బారావు గారు? అది కాబట్టి నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే,
సరే,
ఇక్కడ ఏ గాంధీ?
వెనకరమ్మా, వెనకరా, వెనకరా,
కమ్యూనిస్టు గాంధీ, మార్క్సిస్టు గాంధీ. మీరు కమ్యూనిస్ట్ అన్నారు, నేను మార్క్సిస్ట్, మార్క్సిస్ట్ కమ్యూనిస్టే కదా.
రా రా, వెళ్ళిపో.
కాబట్టి మార్క్సిస్ట్ గాంధీ కొంచెం తేడా ఉంది. ఆ మార్క్సిస్ట్ గాంధీ అనే పదం వాడటం సామాన్యమైన విషయం కాదు. నాస్తికుడైన ఆస్తికుడు అన్నట్టు ఉంటుంది. నాస్తికుడు ఆస్తికుడు ఎట్లా అవుతాడు, ఆస్తికుడు నాస్తికుడు ఎట్లా అవుతాడంటే అవుతాడు. ఎందుకు అవుతాడంటే మహామనిషి కాబట్టి అవుతాడు, మహాజ్ఞానం ఉన్నటువంటి వాడు కాబట్టి అవుతాడు. అందువల్ల ఇది ఉంది, ఇది లేదు, ఇది బాగుంది, ఇది బాగలేదు అనే విచక్షణ తెలిసినప్పుడు ఈ రెండు ఆస్తికత్వం నాస్తికత్వం ఒక నాస్తికత్వం ఆస్తికత్వం రెండు ఒక కాడికి కట్టిన రెండు ఎద్దులు లాంటివి.
సరే అమ్మా, ఇంకొకళ్ళని రమ్మను.
రెండు.